Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక భవానీదేవి అయితే శ్రీమంతాన్ని జరిపించేస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు. కానీ చివరిలో జరిగిన ఆ ఒక్క చిన్న ఇన్సిడెంట్తో భవానీదేవి ఆలోచనలో పడుతుంది. నిజంగానే కృష్ణ నెల తప్పలేదా? సరోగసీకి అమ్మాయి దొరికింది అని ఆవిడెవరో వచ్చి ఇంటికి చెప్పడం ఏంటి? చివరాఖరకు రాంగ్ అడ్రస్కి వచ్చానని వెళ్ళిపోవటం ఏంటి అని భవానీదేవి బాధపడుతూ ఉంటుంది. మరోపక్క దీని గురించి ఆలోచిస్తూ బెడ్రూమ్లో బాధపడిపోతూ ఉంటారు మన కృష్ణ మురారి ఇద్దరూ కూడా. అయితే ఇక కృష్ణ అంటూ ఉంటుంది, ఏసీపీ సార్ పెద్దత్తయ్య నమ్మలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం జరిగి ఉండేదో, నాకు చాలా కంగారుగా ఉంది. అయినా తను కరెక్ట్ అడ్రస్కే వచ్చింది ఏసీపీ సార్, కానీ మన ఇంటికి ఉన్న ఎవరో శత్రువులు కావాలని ఇదంతా చేశారు. అయినా మనం సరోగసీకి వెళ్తున్నామని ఏ ఎవ్వరికీ తెలీదు, కేవలం మనిద్దరికీ మాత్రమే తెలుసు కదా, డాక్టర్కి తెలుసు. కానీ ఇలా మన ఇంటికి డైరెక్ట్గా వచ్చారంటే నాకేమీ అర్థం కావటం లేదు ఏసీపీ సార్, ఎవరో మన శత్రువులు వెనక నుంచి ఇదంతా చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అని అనగానే మురారీకి అనుమానం వస్తుంది. కృష్ణ, నువ్వు ఇక దీని గురించి ఎక్కువ టెన్షన్ పడబాక, వదిలేసేయ్ అని చెప్పేసేసి మురారి అయితే అంటాడు. మరోపక్క భవానీదేవి అసలు ఆ అమ్మాయి తెలిసి తెలియని అడ్రస్ పట్టుకొని అలా ఎలా వచ్చేస్తుంది రేవతి, సరోగసి అనేసరికి ఒక్కసారిగా నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది అని చెప్పేసి భవానీదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అత్తయ్య, ఎందుకంటే తల్లి తండ్రి కలిపిన రక్తంతోనే బిడ్డ పుడుతుంది. తల్లి తండ్రికి సంబంధించినవన్నీ కూడా బిడ్డకు వస్తూ ఉంటాయి. కాకపోతే గర్భం ఒకటి మాత్రమే వేరే వాళ్ళ దీంట్లో పెరుగుతుంది అని అనగానే, కృష్ణ నువ్వెన్నైనా చెప్పు, మన కడుపులో పుట్టిన బిడ్డ వేరు, సరోగసి ద్వారా తొమ్మిది నెలలు ఒక తల్లి మోసి మనకివ్వటం వేరు. అలా ఎందుకనో నాకు మన వంశోద్ధారకులు అనిపించరు. అయినా ఇక టైం గాడ్, ఆ సరోగసి నీకేమోనని నేను చాలా కంగారు పడ్డానులే అని చెప్పేసేసి భవానీదేవి ఇంకా ఆలస్యమైంది, నువ్వు వెళ్ళి నిద్రపోపో అని చెప్పేసి కృష్ణనైతే పడుకోమని చెప్పేసి అంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా భవానీదేవి మాటలు విన్న తర్వాత, నన్ను క్షమించండి అత్తయ్య, నన్ను క్షమించండి, మీ కోరికను తీర్చే అవకాశం నాకు దేవుడు కలిగించటం లేదు. నాకు తెలిసి నేను భూమి మీద ఏ ఒక్కరికి అన్యాయం చేయలేదు. ఈ చేత్తో డాక్టర్ వృత్తి చేపట్టి ఇక ప్రాణం లేని వాళ్ళకు కూడా ప్రాణం పోశాను. కానీ ఆ దేవుడు నా కడుపు గర్భంలో ఒక శిశువుకు ప్రాణం పోయలేడు. నా గర్భసంచే బాగోలేదు, నేను ఏం పాపం చేశాను అని చెప్పేసి కృష్ణ బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క మురారి వచ్చి కృష్ణ అంటుంది కదా, ఏసీపీ సార్ సరోగసీకి వెళ్తున్నామని నీకు నాకు తప్ప మరెవరికీ తెలీదు. మరి ఎందుకు ఇలా జరిగిందో నాకు అర్థం కావటం లేదు, వెనక ఎవరో మన శత్రువులు ఉన్నారని అంటుంది కదా. అప్పుడు మురారికి హాస్పిటల్లో ముకుంద నిజం తెలుసుకుందన్న విషయం గుర్తుకు వస్తుంది. అవును, ఈ ముకుందే కదా సరోగసీకి ఒకటి మాత్రమే మీకు దారి ఉంది, సరోగసీకి ప్లాన్ చేయండి అని సలహా ఇచ్చింది. అంటే ఇప్పుడు ఈ ముకుంది అంతా చేసి ఉంటుందా అని చెప్పేసేసి ఇక వెంటనే నీతో మాట్లాడాలి అని అనగానే, అబ్బా నా మురారి నాతో మాట్లాడాలనే మాట వింటుంటుంటేనే నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెప్పేసి ముకుంద లోపల హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఏమైంది సార్, ఏదో మాట్లాడాలంటున్నారు, దేనికోసం అని అనగానే, దేనికోసమా, నా భార్య బిడ్డ కోసం, సరోగసీ కోసం. ఈ ఇంట్లో మేము సరోగసీకి వెళ్తున్నామని నీకు మాత్రమే తెలుసు ముకుందా. అయినప్పటికీ కూడా ఈరోజు తిన్నగా డాక్టర్ ఇంటికి వచ్చారు అంటే దాని అర్థం ఏంటి? డాక్టర్కి నువ్వే చెప్పావు కదా, ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలని చెప్పేసి నువ్వే ప్లాన్ చేసావు కదా, నాకు ఇప్పుడు అనిపిస్తుంది దీనంతటికీ కారణం నువ్వే అని అని చెప్పేసేసి మురారి డైరెక్ట్గా ముకుందనైతే నిలదీస్తాడు. ఒక్కసారిగా ముకుంద, ఇదేంటిది మురారి కొంచెం కూడా మొహమాటం లేకోకుండా ఇక అచ్చు గుద్దినట్టు గట్టిగా నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు, నేను అడ్డంగా దొరికిపోయినట్టున్నాను. ఈ సమయంలో ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కావటం లేదే అని చెప్పేసేసి ఇక ముకుంద వెంటనే బోరు బోరున కన్నీళ్ళు పెట్టేస్తూ ఉంటుంది. అయ్యో సార్, అసలు నన్ను మీరు ఇంత తప్పుగా అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని ముకుంద ఫ్రెండ్గా నేను ఎంతగానో ప్రయత్నం చేస్తుంటాను. మీ సంతోషం కోసమే కదా సార్ మిమ్మల్ని నేను జైలు నుంచి బయటకు తీసుకొని వచ్చింది. కృష్ణ మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. అటువంటిది ఈ విషయం నేనెందుకు డాక్టర్ని పిలిపిస్తాను? నన్ను క్షమించండి సార్, బహుశా మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, నన్ను క్షమించండి. నేను ఈ ఇంట్లో ఉండటం కూడా మీకు ఇష్టం లేదన్న చెప్తే చెప్పండి, ఇప్పుడే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసేసి ముకుంద్ అయితే నన్ను ఇలా అవమానించి నా మీద అనుమానం పడితే నాకు ఈ ఇంట్లో ఉండటం ఇక ఇష్టం లేదు సార్. నాకు ఈ రాజభోగాలు ఏమీ అలవాటు లేదు, నేను నా బస్తీలోనే పెరిగాను, మళ్ళీ నా బస్తీలోకి వెళ్ళిపోతాను, నాకేం పర్వాలేదు. కానీ మీరిద్దరూ మాత్రం సంతోషంగా ఉండాలి, కృష్ణ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ముకుంద నక్క విన్యాసాలైతే పోతూ ఉంటుంది. ఇక వెంటనే మురారి, అయ్యయ్యో సారీ ముకుంద, ఈ విషయం పెద్దమ్మకు తెలిస్తే మళ్ళీ ఏమవుతుందని టెన్షన్లో ఇలా అడిగేశాను. అయినా నీకు మాత్రమే తెలుసు కదా, అందుకని అలా అడిగాను. కానీ నువ్వు బాధ చూస్తుంటుంటే నువ్వు చెప్పలేదని నాకు అర్థమవుతుంది. వెళ్ళు ముకుంద, సారీ ముకుంద అని చెప్పేసి అనగానే, ఆ మాత్రం కన్నీళ్ళు పెట్టకపోతే నువ్వు నువ్వు నమ్మవు మురారి, నాకు నీ సంగతి తెలుసు కదా, నిన్ను ఎలా నమ్మించాలో తెలుసు, నిన్ను నా కొంగు పట్టుకుని ఎలా తిరిగేటట్టు చేయాలో కూడా నాకు తెలుసు. పాపం ఆ కృష్ణ ఏమో సరోగసి ద్వారా బిడ్డను కనేస్తున్నాను అని అనుకుంటుంది. కానీ బిడ్డ కన్న తల్లి కృష్ణ కాకుండా నేనవుతానన్న విషయం పిచ్చిదానికి తెలియటం లేదు. ఇంతకాలం ముకుంద అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దూరం పెట్టేవాళ్ళు. రేపొద్దున నేను ముకుందని తెలిసినా ఇక సరోగసి ద్వారా బుట్టపోయే బిడ్డకి తల్లిదండ్రులం నువ్వు నేను కాబట్టి చచ్చినట్టు నువ్వు నా దగ్గర ఉండాల్సిందే మురారి. ఈ విషయం తెలుసుకున్న కృష్ణ గుండె పగలపోయి ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవటం కూడా ఖాయం అని చెప్పేసి ముకుంద హ్యాపీగా అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ లోపల కృష్ణకు నిద్ర పట్టకపోవటంతో ఇక బయటకు వచ్చి చూసేసరికి మురారి ముకుందతో మాట్లాడడం ఇదంతా గమనిస్తుంది. మురారి రూమ్లోకి వచ్చిన తర్వాత, ఏసీపీ సార్ ముకుందతో ఏంటి అంత డిస్కషన్ చేస్తున్నారు, మీరా ఏంటి కళ్ళమట కన్నీళ్ళు పెట్టుకుని వెళ్ళింది, మీరు ఏదో దాచిపెడుతున్నారు, అసలు మీరా కళ్ళమట కన్నీళ్ళు పెట్టుకోవడం ఏంటో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, అంటే కృష్ణ అది అని అంటూ ఉంటే, ఏసీపీ సార్ మీకు అబద్ధం చెప్పడం సూట్ కాదు, మీ ఫేస్ ఎక్స్ప్రెషన్సే ఇప్పుడు ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నట్టు చెప్తున్నారు. ఇక నా దగ్గర ఎందుకు ఏసీపీ సార్ దాయడం, అదే నిజం చెప్పేశారనుకో నిర్భయంగా దండిగా హ్యాపీగా చెప్పచ్చు అని చెప్పేసేసి కృష్ణ నిజం చెప్పండి అని చెప్పేసి అనగానే అప్పుడు హాస్పిటల్లో జరిగిందంతా కూడా కృష్ణకి మురారి చెప్పటంతో, అంటే ఇదంతా ముకుందకు తెలుసా, అంటే ఈ మీరానే డాక్టర్ని పిలిపించిందంటారా ఏసీపీ సార్, నాకెందుకో తిన మీదే అనుమానం వస్తుంది ఏసీపీ సార్ అని అంటూ ఉంటే, అయ్యయ్యో ఆ అనుమానంతోనే నేను నిలదీశాను కృష్ణ, కానీ తను ఒకటే కన్నీళ్ళు పెట్టుకుంది, నేను కావాల్సి వస్తే ఇంటి నుంచి వెళ్ళిపోతాను, మీరు మాత్రం సంతోషంగా ఉండటమే కోరుకుంటున్నాను అని అంటుంది అని చెప్పేసి అనగానే, అవునా అలా మాట్లాడిందా, కానీ నాకెందుకనో తను వచ్చినప్పటి నుంచి తన మీద ఎందుకో కొంచెం నెగిటివ్గానే అనిపిస్తుంది, తనని చూస్తుంటుంటుంటే నాకెందుకో ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, అదేంటో తెలుసుకోవాలి, అయినా కూడా ఏదైనా స్టార్టింగ్లోనే తుంచేయాలి, తన మీద అనుమానం వచ్చింది కదా క్లారిటీ చేసుకుంటాను. ఇప్పుడు ఏసీపీ సార్ అబద్ధం చెప్తే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయినాయి, రేపు మార్నింగ్ ముకుందతో కూడా మాట్లాడతాను, దీని గురించి డిస్కషన్ చేస్తాను, ముకుంద ముఖంలో హావభావాలు బట్టి తను నిజంగానే అబద్ధం చెప్తుందా లేదా, ఈ డాక్టర్ని ఇంటికి రప్పించింది తానే కాదా అన్నది తెలుసుకోవచ్చు అని చెప్పేసి మన కృష్ణ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక ఆదర్శ్ లేసి వాకింగ్కి రమ్మని చెప్పేసి తనని పిలుస్తాడని, జాగింగ్కి వెళ్ళినప్పుడు I love you ఇలాంటివన్నీ చెప్తాడని చెప్పేసేసి ఆదర్శ్ కన్నా ముందుగా తానే లేచి జాగింగ్కి అయితే వెళ్ళిపోతుంది. ఈ లోపల కృష్ణ ముకుందతో మాట్లాడదామని ముకుంద గదిలోకి అయితే వెళ్తుంది. కానీ ముకుంద అయితే కనిపించదు. ఇదేంటిది, ముకుంద ఇంత త్వరగా ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసేసి విండో దగ్గర అయితే చూస్తుంది. ముకుంద జాగింగ్కి వెళ్ళిపోవటం ముకుందని ఫాలో అవుతూ, ముకుంద నిన్నే పిలిచేది, ఆగు నేను కూడా జాయిన్ అవుతున్నాను అని చెప్పేసేసి ఆదర్శ్ కూడా వెనకాతల వెళ్ళటం చూసి, ఓహో ముకుంద ఉదయాన్నే జాగింగ్కి వెళ్తుందా, ముకుందని ఫాలో అవుతూ ఆదర్శ్ వెళ్తున్నాడు, ఇక ఆదర్శ్ మారడు అని చెప్పేసేసి ఇక విండో దగ్గర నుంచొని విండో క్లోజ్ చేసేసి కృష్ణ వస్తూ ఉంటుంది. అయితే ఆ టీపై దగ్గర టీపై పక్కనే డైరీ ఉండటంతో ఒక్కసారిగా కృష్ణ విండో వేసేసి ఇలా వస్తున్నప్పుడు చేయి తగిలి డైరీ అయితే కింద పడిపోతుంది. ఇక వెంటనే అయ్యయ్యయ్యో కింద పడిపోయిందే అని చెప్పేసేసి బుక్ని ఓపెన్ చేసి ఇలా క్లోజ్ చేస్తూ ఉంటుంది డైరీ. అందుట్లో మన మురారి ఫోటో అయితే కనిపిస్తుంది. ఇదేంటిది, ముకుంద డైరీలో ఏసీపీ సార్ ఫోటో ఉందేంటి అని చెప్పేసేసి కృష్ణ పర్సనల్ డైరీ చదవకూడదని తెలిసినప్పటికీ కూడా అందుట్లో ఆ డైరీలో నుంచి కింద పడిపోయినప్పుడు మురారి ఫోటో కనిపించడంతో కృష్ణ అయితే లోపల పెడుతూ అలా చెక్ చేస్తుంది. అందులో కృష్ణ గురించి పూర్తిగా ఫస్ట్ టైం తను చనిపోయినట్టు నటించటం, ఆ తర్వాత ముకుందలా ప్లాస్టిక్ మీరాలా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని రావటం, శ్రీరామనవమి రోజు పానకంలో ట్యాబ్లెట్ వేయటం, సరోగసి ద్వారా వెళ్ళినప్పుడు ఇంజెక్షన్ ద్వారా నా జన్యుని పంపించి నా డిఎన్ఏని పంపించి బిడ్డను కని కృష్ణని ఇంటి నుంచి గెంటేస్తాను అని ముకుంద యొక్క నిజస్వరూపాన్ని అంతటినీ కూడా కృష్ణ లేచిన వేళా విశేషం బాగుండటంతో పూర్తి నిజాలు ముకుంద నిజస్వరూపం తెలుసుకొని ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది, స్టన్ అయిపోతుంది. ముకుంద, నువ్వు చనిపోయావని అందరినీ నమ్మించో, నువ్వు బతికి ఉన్నావని చెప్పేసి సంతోషపడాలో లేకపోతే నువ్వు బతికి ఉండి ఎప్పటికీ నాకు తల్లిని కాకుండా చేసావని బాధపడాలో నాకు అర్థం కావటం లేదు. నిన్ను ఇంకా ఆదర్శ్ కోరుకుంటడంలో తప్పులేదు. ఇక నిన్ను ఆదర్శ్కి దగ్గర చేసి మళ్ళీ మళ్ళీ మా జీవితాల్లోకి రానివ్వకుండా చేస్తాను. ఆదర్శ్కి నీకు పెళ్లి చేసేసి ఆదర్శ్ని ఫారెన్ పంపించేస్తే ఆదర్శ్తో పాటు నువ్వు కూడా వెళ్ళిపోతావు. అప్పుడు మాకు ఏ గోల ఉండదు. ముకుందా, నిన్ను వదిలిపెట్టదని ముకుందా, నన్ను తల్లిని కాకుండా చేసావు. కానీ ఏం చేస్తాను, ఆదర్శ్ నీ మీద ఇంకా పిచ్చి ప్రేమ చూపిస్తున్నాడు. కాబట్టి సరోగసి ద్వారా నువ్వు ఎన్ని చేసినా నేను డాక్టర్ని మారుస్తాను. అంతగా కావాల్సి వస్తే నీకు ఆదర్శ్కి పెళ్లి చేసి నిన్ను ఫారెన్ పంపించేసిన తర్వాత అప్పుడు నేను పరిమళ మేడం వచ్చిన తర్వాతైనా కూడా సరోగసి ద్వారా బిడ్డల్ని కనడానికి ముందుకు వెళ్తాను తప్ప నీలాంటి వాళ్ళ చేతుల్లో మళ్ళీ మళ్ళీ నేను మోసపోవటానికి సిద్ధంగా లేను. ఇప్పటికే నీ కారణంతో తల్లి స్థానానికి దూరం అయ్యాను. కానీ ఇప్పుడు చివరి క్షణంలో చివరి అవకాశాన్ని నీలాంటి వాళ్ళు ఉండంగా ఉపయోగించుకుంటే అన్నట్టుగానే నా బిడ్డకు తల్లివి నువ్వుగా మారినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. కాబట్టి నిన్ను నేను దూరం పెట్టడం కోసం పెద్దత్తయ్యకి ఇచ్చిన మాట కొంచెం ఆలస్యం అవుతుంది, అంతకు తప్ప ఇంకేం కాదు కదా అని చెప్పేసి కృష్ణ చాలా స్ట్రాంగ్గా అయితే బయటపడుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా డాక్టర్ అయితే మీరు సర్వగసి గురించి మాట్లాడుకున్నారు కదా, హాస్పిటల్కి రావాల్సి వస్తుంది అని అనగానే పర్వాలేదు మేడం, వన్ వీక్ తర్వాత దాని గురించి డిస్కషన్ చేస్తాను అని చెప్పేసి అనగానే వన్ వీక్ తర్వాత మనకి లేడీస్ దొరకాలి కదా అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తారు. ఇక వెంటనే పర్వాలేదు, పరిమళ మేడం వచ్చిన తర్వాతే ట్రీట్మెంట్ చేయించుకుంటాను అని చెప్పేసేసి కృష్ణ అయితే చెప్తుంది. మురారి అదేంటి కృష్ణ, ఎంత త్వరగా చేయించుకుంటే అంత మంచిదని చెప్పావు అని అనగానే ప్రతి దీనికి ఒక కారణం ఉంటుంది ఏసీపీ సార్. ఆ దేవుడు ఒక రా ఒక దారి మూసేశాడంటే మరో దారి ఓపెన్ చేసినట్టే లెక్క. కాకపోతే దేవుడు అన్యాయం చేయడని కోరుకుంటున్నాను అంతే అని చెప్పేసేసి కృష్ణ, ఇప్పటిదాకా నేను మిమ్మల్ని క్యాజువల్గా హ్యాపీగా ఉన్నాం, మన శత్రువు ముకుంద చచ్చిపోయింది అనుకున్నాం ఏసీపీ సార్, ఇక నుంచి మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకునే కూడా బాధ్యత నాది అని చెప్పేసి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే అమెరికాలోకి వెళ్ళిన తర్వాత రెండు రోజుల సెమినార్స్, మీటింగ్స్ ఇవన్నీ కండక్ట్ అయిపోయిన తర్వాత పరిమళకైతే ఒక గొప్ప ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. ఇదేదో ఉపయోగకరంగానే ఉంది, కాకపోతే కొంచెం రిస్కీ, కాకపోతే కృష్ణకి ఈ విషయం చెప్పి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక వెంటనే అరే మురారి నీతో మాట్లాడాలరా అని పరిమళ అయితే మురారికి ఫోన్ చేస్తుంది. ఆ పరిమళ చెప్పు అని అనగానే పక్కన కృష్ణ ఏం లేదు కదా, నీతో ఇంపార్టెంట్ విషయం చెప్పాలరా అని అనగానే నేను పక్కనే ఉన్నాను పరిమళ మేడం, నాకు అంత నిజం తెలిసిపోయింది, నన్ను మోసం చేసి నాకు అబద్ధం చెప్పేసి మీరు హ్యాపీగా అమెరికా వెళ్ళిపోయారా అని కృష్ణ అంటూ ఉంటే అదేం లేదు కృష్ణ, ఆ టైం ఆ సిచ్యువేషన్ అలా నీకు చెప్పకుండా ఉండటమే బెటర్ అనిపించింది. బై the by నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటున్నాను అని అనగానే నా లైఫ్లో గుడ్ న్యూస్ అనే పదమే దూరం అయిపోయింది పరిమళ మేడం అని అంటూ ఉంటే లేదు కృష్ణ, దేవుడు మంచి వాళ్ళకు ఎప్పుడూ మంచిగానే ఉంటాడు. ఇప్పుడు నేను అమెరికాకి వచ్చాను కదా, మిగతా ఫారిన్ కంట్రీస్ వాళ్ళందరితోనూ కూడా డిస్కషన్ చేశాం. ఇలా చాలామంది అన్ఎక్స్పెక్టెడ్గా గర్భసంచి డ్యామేజ్ అయిన వాళ్ళకి ఒక పవర్ఫుల్ ఇంజెక్షన్ అనేది ఉంటుంది. అది త్రీ డోసెస్లో ఉంటుందట. అయితే ఇప్పుడు వన్ డోస్ రెడీగానే ఉంది, ఇంకో రెండు డోసులు వచ్చేసేసి వేరే కంట్రీస్ నుంచి మనం ఇక్కడికి డెలివరీ చేయించుకోవాల్సి వస్తుంది. కానీ ఈ ఇంజెక్షన్ వేసిన మూడో ఇంజెక్షన్ వేసేంతవరకు నువ్వు చాలా హెల్దీగా, అంతేకాకుండా ఎటువంటి స్ట్రెస్సు లేకోకుండా ఇక నువ్వు మంచి ఆరోగ్యం తింటూ హ్యాపీగా ఉండాలి. కానీ నువ్వు ఏమాత్రం దాని గురించి నేను చెప్పినట్టు ఫాలో అవ్వకపోయినా ఆ ఇంజెక్షన్ రిఫ్లెక్ట్ వేరేలా ఉంటుందంట కృష్ణ. ఇప్పుడే డిస్కషన్ చేసుకున్నాం, అది చాలామంది చేత ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఇప్పుడు దాన్ని మనకి మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నారు అని అనగానే నిజంగా పరిమళ మేడం దేవుడు ఉన్నట్టున్నాడు, నేను తల్లిని కాకుండా ఉన్నప్పుడే దేవుడు ఇటువంటి ఇంజెక్షన్ని నా గురించే పంపించినట్టు ఉన్నారు. మిగతా రెండింటికి కూడా మీరు ఓకే చేసేయండి, ఆ ఇంజెక్షన్ దేవుడు నా కోసమే పుట్టించినట్టు ఉన్నాడు, మీరు తీసుకొచ్చేయండి పరిమళ మేడం అని అనగానే నీ తింగరితనంతో ఇంజెక్షన్ వేసిన తర్వాత ఏ చిన్న తప్పు చేసినా మొదటి ప్రాణానికే ప్రమాదం అవుతుంది, బిడ్డను కనటం తర్వాత అని అనగానే అయ్యో పరిమళ మేడం, బిడ్డను కనటం కోసం ఏదైనా చేస్తాను, అటువంటిది మీరు చెప్పే చిన్న చిన్న రూల్స్ని పాటించలేనా చెప్పండి? అందులోనూ ఈ ముకుంద దగ్గర జాగ్రత్తగా ఉండాలి అంతే కదా, తప్పకుండా ఉంటాను అని చెప్పేసేసి మన కృష్ణ అయితే అంతగా కావాల్సి వస్తే ట్రీట్మెంట్ అయ్యేదాకా హాస్పిటల్లో కూర్చుంటాను అని చెప్పేసి మనసులో కృష్ణ అనుకుంటూ ఉంటుంది. Thank you madam, thank you so much, మళ్ళీ నా లైఫ్లో గుడ్ న్యూస్ వస్తుందని అనుకోలేదు అని చెప్పేసేసి ఇక వెంటనే కృష్ణ వచ్చేసేసి ఏసీపీ సార్ అని చెప్పేసేసి ఏసీపీ సార్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఏమైంది కృష్ణ అని అనగానే ఇక అత్తయ్య సరోగసి ద్వారా అయితే మన బిడ్డ అనే ఫీలింగ్ రాదు అని అన్నప్పుడు నా గుండె చివుక్కుమనిపించింది ఏసీపీ సార్. కానీ ఇప్పుడు బిడ్డ ఎవరి గర్భాన్నో అద్దెకి తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, నా గర్భంలోనే మన బిడ్డ తొమ్మిది నెలలు మోసి కంటాను అని అంటూ ఉంటే, అవునా కృష్ణ, ఏం జరిగింది, పరిమళ అసలు ఏం చెప్పింది అని అనగానే అప్పుడు జరిగిందంతా చెప్తారు. ఇక వెంటనే కృష్ణని ఎత్తేసుకుంటూ, నిజంగా కృష్ణ, దేవుడు మనకు జీవితంలో మరో వరాన్ని ఇచ్చాడు అనుకోవాలి, ఇది లైఫ్లో పెద్ద అద్భుతం మన ఇద్దరికీ మాత్రం అని చెప్పేసి ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. హా ఏసీపీ సార్, ఇంకొక విషయం, మొన్నటిదాకా మన సరోగసి గురించి ఇక పెద్దత్తయ్య ఏమనుకుంటారా అనుకున్నాం కదా, ముకుంద కూడా తెలుసని మీరు చెప్పారు కదా, ఇప్పుడు మనం సరోగసికి వెళ్ళటం లేదు, మన అంతా కూడా నార్మల్ స్టేజ్కి వస్తుంది, మనకు పిల్లలు పుడతారు అనే విషయాన్ని మీరు ముకుందతోటి షేర్ చేయొద్దు, షేర్ చేయండి నాకు ప్రామిస్ చేయండి అని అనగానే, అదేంటి కృష్ణ, తనతో చెప్పొద్దు అన్నప్పుడు చెప్పను అంతే, సరేనా ప్రామిస్ అని అనగానే, ఓకే ఏసీపీ సార్, నేను ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు ఆ మీరా దగ్గర అదే ఆ ముకుంద దగ్గర చాలా అంటే చాలా తెలివిగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఏంటి అన్నది ఇప్పుడు నన్ను ఏమీ అడగద్దు, మెల్లమెల్లగా కొంతకాలం అయిన తర్వాత చెప్తాను. అంతేకాదు ఏసీపీ సార్, మీరు పెద్ద పెద్దత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆదర్శ్ ఇప్పుడు ముకుందను ప్రేమిస్తున్నాడు కాబట్టి, ముకుంద కూడా ఒంటరిగా అనాథగా ఇంట్లో ఉంది కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి కొంతకాలం వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలంటే ఫారెన్ పంపిద్దామని చెప్పేసేసి మీరు పెద్దత్తయ్యతోటి మాట్లాడి చూడండి అని చెప్పేసి అనగానే, సరే కృష్ణ, నువ్వే ముకుందకు పెళ్ళి ఆదర్శ్తో వద్దు అని అడ్డుపడ్డావు, మళ్ళీ ఇప్పుడు ఆదర్శ్కి ముకుందకు పెళ్లి చేయాలని నువ్వే అంటున్నావు అని అనగానే, పిచ్చి ఏసీపీ సార్, భార్యాభర్తలు అన్నాక ఎన్నో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, ఆ మాత్రానికే దూరంగా ఉంటారా ఏంటి? కలకాలం సంతోషంగా ఉండాలి కాబట్టి భార్యాభర్తలు ఎప్పటికీ కలిసిమెలిసే ఉండాలి. ఇది నేనేం పెద్ద తప్పేం చేయటం లేదు, భార్యాభర్తల్ని కలుపుతున్నాను కదా అని అనగానే, పిచ్చి కృష్ణ, భార్యాభర్తని కలపడానికి తనేమైనా నిజమైన ముకుంద అనుకుంటున్నావా, చనిపోయిన ముకుంద తిరిగి వచ్చింది అనుకుంటున్నావా నువ్వు కలపటానికి అని అనగానే, అమ్మో నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావటం లేదు ఏసీపీ సార్, సర్లేండి ముందు పెళ్లి ప్రస్తావన లేపండి అని చెప్పేసేసి కృష్ణ అయితే, ముకుంద చెప్తా చెప్తా, ఎన్ని జన్మలకి నువ్వు నా భర్త మురారిని ఆశపడ్డా చివరాఖరకు నా భర్త నీడ కూడా నీ మీద పడనివ్వకోకుండా కాపాడుకుంటూనే వస్తా, ఖబర్దార్ అని చెప్పేసేసి కృష్ణ సరికొత్తంగా స్ట్రాంగ్గా తయారవుతూ ముకుంద ఎత్తులకు పై ఎత్తులు వేయబోతూ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.